పట్టకుంటే 5, దాన్ని పడితే 6.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా అమ్మాయి బుక్కి కవర్ వేస్తున్నా. అంటే ఫస్ట్ తీసుకున్న బుక్స్కి కవర్ వేసిన, ఆ బుక్స్ అయిపోయినాయి. సో మళ్ళీ కొత్త బుక్స్ అయితే కవర్ వేయమని అడిగింది మా అమ్మాయి. సింపుల్గా మెథడ్ ఇది ఉందా, ఇది ఇలాగ లేపి ఇలాగ పెట్టేసేయాలా. అంటే కొందరు సైడ్లో కట్ చేస్తారు, అట్లా కట్ చేయకుండా ఇది ఇలాగ లేపి ఇలాగ పెట్టేస్తే అయిపోయి. తర్వాత ఇది సెట్ చేసుకోవాలా. కొంచెం సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఉంది చూసినావా, ఇది ఇలాగ మలపాలా, ఇలాగా. ఇది ఇలాగా మలుపుకొని పిన్స్ కొట్టేసుకోవాలి. ఇటు కూడా ఇటు సైడ్ కూడా సేమ్ అంతే. మళ్ళీ
KOTALA Kottala.
ఇటు కూడా సేమ్ అంతే.
KOTTALA Kottala.
చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చింది సింపుల్గా. ఇందాక ఈ బుక్కి వేసిన, ఈ 2 బుక్స్కి వేసిన, ఇంకా 4 బుక్స్ ఉన్నాయి, వీటికి కూడా వేసేయాలి.
KOTTAL.